నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
కృష్ణకుమారి గారు, నెల రోజులైంది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి. ఈ నెల రోజుల పాటు పాలన చూశారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఎవరి కాలం వ్యక్తిగతంగా ఆలోచించుకుంటే, మనం ఒక ఇల్లు మారామనుకోండి, అక్కడి నుంచి ఇక్కడికి సర్దుకోవటం రావటం, లేదు ఒక కొత్త ఉద్యోగంలో చేరామనుకోండి, అసలు మనకు వచ్చిన ఉద్యోగం ఏంటి, మనం ఎట్లా చేయాలి, ఎట్లా ప్లానింగ్ చేసుకోవాలి. మామూలుగా ఉద్యోగం రాకముందు మన లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, ఇప్పుడు లైఫ్ స్టైల్ ఎట్లా, పనిచేసేదంతా చాలామంది వ్యక్తుల కలయికతో చేస్తారు, కానీ ఎవరి కాళ్ళు ఇండివిజువల్సే కదా. మనం ఆ కంటెస్ట్లో ఆలోచిస్తేనేమో గెలిచిన దగ్గర నుంచి ఈ నిమిషం వరకు కూర్చోకుండా నుంచోకుండా పరుగులు పెడుతున్నాడు. ఢిల్లీకి ఒక 4 సార్లు వెళ్ళొచ్చాడు సీఎంగా. ప్రగతి భవన్ ఎలా ఏం చేయాలి, సెక్రటేరియట్లో ఏం చేయాలి, ఏ శాఖల్లో మార్పులు చేయాలి, ఐఏఎస్లో కావచ్చు, ఐపీఎస్లో కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీలో కావచ్చు, హెచ్ఎండిఏలో కావచ్చు, అన్నీ చూస్తూనే ఉన్నాడు. మనకు ప్రతిరోజు ఒక వార్త పేపర్లో వస్తూనే ఉంది.
ఓకే
అంటే హీస్ డూయింగ్ బిజినెస్, ఖాళీగా అయితే లేడు.
ఓకే.
ఇది మామూలుగా గమనిస్తే. అలా కాకుండా ప్రతిపక్ష పార్టీగా చూసామనుకోండి, వాళ్ళు మనం ఎంత చేసాము అని చూసుకోవటం కన్నా, ఇప్పుడు మనకు మామూలుగా ఏంటంటే ఆత్మ విమర్శ, ఆత్మ పరిశీలన కన్నా పరనింద చాలా ఇష్టమైన విషయం. ఇప్పుడు వీళ్ళు 10 సంవత్సరాల్లో చేయలేంది వీళ్ళు నెల రోజుల్లో చేయలేదు అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. ఖజానాలో ఎంత ఉన్నాయి దగ్గర నుంచి అసలు ఏంటి ఇప్పుడు
అసలు ఖజానా ఏమి లేదంట. ఒకసారి రేవంత్ రెడ్డి గారు అన్నారు కదా, మొత్తం ఊడ్చేశారు, ఖాళీ కుండలు ఉన్నాయి అన్నారు కదా.
లంకి బిందెలు ఉంటాయి అనుకుంటే ఖాళీ కుండలు ఉన్నాయి అన్నాడు.
అదే ఖాళీ.
అంటే దీని అర్థం ఏంటంటే కనీసం లంకి బిందెలు లోపల ఏమీ లేకపోయినా ఒట్టి బిందెలైనా ఇత్తడైనా అమ్ముకోవచ్చు, కుండలు ఏమి అమ్ముకుంటామన్న సామీప్యంలో ఆయన చెప్పాడు.
<laughs> ఓకే.
చెప్తే దాన్ని కూడా వక్రీకరించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కొంచెం ఉపమానాలతో మాట్లాడే అలవాటు ఉంది, అలానే మాట్లాడాడు, దాన్ని కూడా వక్రీకరించాడు.
మొత్తం తుడిచిపెట్టేసి వెళ్ళారంట.
అంటే ఏదో ఉందనుకుని వచ్చారు వీళ్ళు, అంటే ఎంతో తిందామని వచ్చారు, అక్కడ లేదని చాలా బాధపడిపోతున్నారు అని చెప్పి అవాకులు చవాకులు ఇవన్నీ వింటానే ఉన్నాం.
ఆహా. మేడం, ఈ నెల రోజుల్లో చూసుకుంటే కనుక గత ప్రభుత్వాల తప్పిదాల మీద, అవినీతి మీద, అవకతవకల మీద డెఫినెట్గా విచారణ జరిపించి తీరుతాం, దీనికైతే కట్టుబడి ఉన్నట్టుగానే మనకు కనిపిస్తోంది. జ్యుడిషియల్ విచారణ కూడా చేస్తామని చెప్తున్నారు మేడిగడ్డ వాటి మీద. ఎట్లా ఉండబోతుందంటారు?
నేను అంటాను దానికంటే కూడా వాళ్ళ అవినీతులు అవి ఎప్పుడైనా చూడొచ్చు, కొంచెం టైం ఉంది, కంగారేం లేదు కదా, 5 ఏళ్ళు ఉంది కదా మనకి టైము. ఈవేళ ఒకరోజు ముఖ్యమంత్రి కాదు కదా రేవంత్ రెడ్డి, 24 గంటల్లోనే చేసి తీరాలనేది ఏం లేదు కదా, నెమ్మదిగా చేయొచ్చు.
అవును.
ఇప్పుడు కావాల్సింది ఏంటి అంటే ఒక పెద్ద పెద్ద విషయాల మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తానన్నారు. బీజేపీ వాళ్ళు అట్లా కాదు, మీరు అసలు మీకు కేసీఆర్కి ప్రేమ ఉంది కాబట్టి మీరు సిబిఐ ఎంక్వైరీ అడగట్లేదు అంటే, సరే సిబిఐ ఎంక్వైరీ కూడా చేసుకోండి అన్నారు. వీళ్ళకి పోయేదే ఉంది, ఇప్పుడు వీళ్ళు కాదు కదా అదంతా మొదలుపెట్టింది అని వేసుకోండి అన్నారు.
అవును.
ఇవన్నీ కూడా కాదండి. ఇవాళ ఈ రాష్ట్రంలో కావాల్సింది ఏంటి అంటే, అంతకుముందు ఒక ముఖ్యమంత్రిగా ఎవరినైనా సందర్భాన్ని బట్టి ఓదార్చాల్స్తే కూడా ఓదార్చలేదు. అంటే అసలు ఆయన దృష్టిలో ఎవరిని ఓరకంటితో కూడా చూసే అదృష్టం వాళ్ళకి లేదు అని ఫీల్ అయిన సీఎం ఇక్కడ యజ్ఞాలు యాగాలు చేసుకుంటూ, అశ్వమేధ యాగాలు, రాజసూయ యాగాలు చేసుకుంటూ, అశ్వమేధ యాగాలేమో పక్క పార్టీలో వాళ్ళని చేర్చుకుంటానికి, రాజసూయ యాగమేమో తన అధికారం ఎక్కువ కాలం ఉండటానికి, ఇట్లా చేసుకుంటూ అలా ఉండటం తప్పితే ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ప్రెస్ మీట్లు పెట్టడం, దాంట్లో ఎవరు ఏ ప్రశ్న అడిగినా కానీ ఇది ఒక ప్రశ్న చిరుబుర్లాటము, అంటే వాళ్ళ అని అలా అణిచివేయడం అనమాట.
చిరుబుర్లాటం.
అంటే వాళ్ళు అరే నేను ఏ ప్రశ్న అడక్కోకుండా కూర్చున్నా బాగుండేది అని ఆత్మన్యూనతకు గురి చేసే విధంగా మాట్లాడటము, ఎక్కడా జీవం కనిపించేది కాదు.
<laughs>
ఎంతసేపటికి ఇటుపక్క ఒక మంత్రి అటుపక్క ఒక మంత్రి ఉంటారు, వాళ్ళు ఎవరు ఏం మాట్లాడరు, అన్ని
ఓకే. ఏదో ఆ ఇంటర్వ్యూలో అన్నట్టు గుర్తు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి అసలు ఎలా ఉండకూడదో కేసీఆర్ గారిని చూసి నేను నేర్చుకున్నాను కాబట్టి అలా నేను ఉండకుండా ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పేసి అన్నారు.
అవును. ఇప్పుడు చాలా మంచి మాట గుర్తు చేశారు. ఇప్పుడు మనకి చరిత్రలో ఎవరిలాగా ఉండాలో ఎగ్జాంపుల్ సెట్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఎవరిలాగా ఉండకూడదో మనకి నేర్పించే వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళెంత ఇంపార్టెంటో వీళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్.
ఓకే, కరెక్టే.
అర్థమైందా? ఇప్పుడు మనకు అసలు నేను ఎప్పుడు మంచిగానే ఉంటాను అంటే ఎట్లా కుదురుతుంది? చెడు ఏంటో నీకు తెలిస్తే కదా చెడుగా ఉండకుండా ఉండగలిగేది.
ఎస్.
అందుకని ఏంటంటే రేవంత్ రెడ్డి చాలా పర్ఫెక్ట్గా మాట్లాడాడు, ఆ మాట మటుకు చాలా బాగుంది. అయితే ఈ 6 గ్యారంటీలు మీద ఈవేళ చాలా ఆతృతగా ఉన్నారు ప్రజలు, ఆతృత మీద ఉన్నారు అధికారులు, ఆతృత మీద ఉన్నారు, ప్రభుత్వం కూడా చేయాలని చిత్తశుద్ధితో ఉంది.
అవును.
కానీ అనవసరమైన ప్రయాస ఇవాళ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పడుతున్నారు. అసలు వీళ్ళు ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారు ఏంటి, ఇంకా ఏంటి చిటికల మీద మాట్లాడుతున్నారు?
<chuckles>
మరి మీరు చేసినప్పుడు
అయితే కృష్ణకుమార్ గారు, ఢిల్లీలో ప్రధానితో కావచ్చు, అక్కడ కేంద్ర మంత్రులతో కావచ్చు, నెరపాల్సిన సఖ్యత అంటే ఏదేదో అనవసరమైన గందరగోళాలు చేసుకుని విభేదాలు సృష్టించుకుని రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టారు. రాష్ట్ర ప్రయోజనాలు అసలు ఏమవుతున్నాయో వీళ్ళిద్దరి మధ్య అది ఇది రాజకీయ వైరుధ్యాలు ఉన్నాయని చెప్పి అసలు అక్కడ పోవడమే బంద్ చేశారు కేసీఆర్ గారు. ప్రధాని దగ్గరికి పోయి ముఖ్యంగా రాష్ట్రం మనకి ఇంపార్టెంట్, రాష్ట్రానికి ఏం రావాలి, నిధులు ఏం రావాలి, హక్కుగా రావాల్సినటువంటి విషయాలు పూర్తిగా మర్చిపోయారు, కానీ దాన్ని నేను సెటరేట్ చేస్తున్నాను అన్నారు.
ఇది కూడా చాలా ఆలోచించాల్సిన విషయం అండి. ఎందుకంటే ఆయన కేంద్రంతో ఎప్పుడు సఖ్యంగా ఉన్నట్టుంటారో ఎప్పుడు లేనట్లుంటారో తెలీదు. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళారు అని అన్నారు, వెళ్తే మోడీతో మాట్లాడడానికి వెళ్ళారు కావచ్చు, తప్పేం లేదు. మోడీతో, ప్రధానమంత్రితో కాక ఎవరితో మాట్లాడతారు?
అవును.
ప్రధానమంత్రితోనూ లేదా వివిధ మంత్రిత్వ శాఖలతో మాట్లాడుతున్నారు అని వెళ్ళారని ప్రజలందరూ అనుకుంటుంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒకరోజు ఆయన కంటి ఆపరేషన్కి వెళ్ళారు, మోడీని కలవడానికి కాదు అనే వార్త, లేదు వ్యక్తిగత పర్యటనలో వెళ్ళారు అని చెప్పి ఒకసారి అని కాదు, మంత్రులు కేంద్ర మంత్రులు కలవటానికి వెళ్ళారు అంటే ఒక రకమైన గందరగోళం సృష్టించేశారు.
పార్టీలు రాజకీయాలు ఏమైనా ఉండొచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇది కదా చూడాల్సింది.
ఇదిగా చూడాల్సింది. ఇప్పుడు మనకు ఒకటండి, మనది ఫెడరల్ వ్యవస్థ, మన వ్యవస్థకు అనుగుణంగానే మనం పనిచేయాలి. పైగా ఈ మధ్యకాలంలో ఈ ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం కత్తిగట్టినట్టు ఉంటుంది. గుజరాత్కు ఒక న్యాయం, ఆంధ్రప్రదేశ్కి ఒక న్యాయం, కర్ణాటకకు ఒక న్యాయం, తెలంగాణకు ఒక న్యాయం అన్నట్లు ఉంటుంది. ఇంకా పాపం తమిళనాడుని ఎలా చేయాలో అలా చేస్తుంది, కేరళని ఎలా చేయాలో అలా చేస్తుంది. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఈ పరిస్థితుల్లో అసలు నా రాష్ట్రం సంగతి ఏంటి, నాకు అందరి సంగతి తర్వాత విషయం, నా రాష్ట్రం సంగతి ఏంటి అని నువ్వు ఢిల్లీలో కూర్చుని అడిగింది ఏముంది చెప్పండి, ఏ రోజు ఉంది చెప్పండి? ఎప్పుడు వీళ్ళు అలర్ట్ అయ్యారు అని అంటే కూతురు అరెస్ట్ అవుద్దేమో అన్నప్పుడు చాలా మెత్తగా ఉన్నారు. అసలు వీళ్ళకి ఏం అవసరం బీజేపీ ఎమ్మెల్యేలను కొనాల్సిన అవసరం ఏంటి అసలు?
ఓకే.
బీజేపీ వీళ్ళ ఎమ్మెల్యేలు కొనబోయిందని ఇలా రకరకాల రూమర్స్ సృష్టించి మేము మోడీ మోచేతి కింద మేము లేము అని చెప్పాలని.
ఓకే.
అసలు ఒకళ్ళ మోచేతి కింద ఉండాల్సిన అవసరం ఏంటి నీకు? నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు నీ ప్రజల తరఫున అక్కడికి వెళ్ళి కొట్లాడతావా, కాళ్ళు పట్టుకుంటావా? అవసరమైతే కాళ్ళు కూడా పట్టుకోవాలి నీ ప్రజల కోసం.
రాజకీయంగా శత్రు పార్టీలు అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ మోదీ గారిని, అమిత్ షా గారిని వీళ్ళందరూ కలవాలి రాష్ట్రం కోసం.
కలిశారు.
ఆయన బీజేపీ కాదా, కేంద్రంలో ఉన్నది బీజేపీ గవర్నమెంట్, మనం ఎందుకు గెలవాలనుకుంటే ఉపయోగం లేదు కదా.
అసలు కుదరదండి అట్లా. ఇప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ఉంటుంది, ఇక్కడ బీజేపీ ఉందనుకోండి, బీజేపీ వాళ్ళు వెళ్ళరా కాంగ్రెస్ దగ్గరికి? అసలు నీకు మీరు పార్టీల ప్రసక్తి అనవసరం ఇక్కడ.
వెళ్తారు.
ఇక్కడ మీరు ప్రజలకు ప్రతినిధులు.
ఎస్.
ఈ ప్రజలు మేము బీజేపీ, మాకు టీఆర్ఎస్ ముఖ్యమంత్రి వచ్చాడు, మా సంగతి ఏమవుద్దో అని ప్రజలు ఆలోచించినా అవివేకమే. లేదు నేను వీళ్ళు నాకు ఫలానా నియోజకవర్గంలో ఓటే లేదు కాబట్టి వీళ్ళకి నేను విరుద్ధంగా ఉంటాను అన్నా తప్పే. అసలు ఇక్కడ ఏంటి, మనము ముఖ్యమంత్రులు అవ్వగానే, మంత్రులు అవ్వగానే, ఎమ్మెల్యేలు అవ్వగానే మనం ఒక ఓత్ తీసుకుంటాం. ప్రమాణ స్వీకారంలో చెప్తాం, నాకు వైషమ్యాలు ఉండవు, నేను తారతమ్యాలు ఉండవు, నాకు నేను రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తాను, రాజ్యాంగానికి బద్దున్నై ఉంటాను, ఇలా చేస్తారు.
అవును.
అంటే ప్రమాణం చేసినంత మాత్రం దాని ప్రకారం అందరూ ఉన్నారా లేదా అంటే అది వేరే విషయం. ముందైతే నీకు ఆ విధంగా నువ్వు ఉండాల్సిన అవసరం ఉంది, ప్రజలకు నువ్వు పనిచేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
నువ్వు ప్రజల కోసం ఉన్నావు అంతే, సింపుల్గా.
ఎస్. ఇప్పుడు మొదటి నెల మాత్రం సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్నట్టు కనిపిస్తుంది బండి. భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది?
ఆశాజనకంగా ఉందామండి మనం. ఎందుకంటే
ఒకవైపు ఖజానా లేదు, నెరవేర్చాల్సినవి చాలా ఉన్నాయి.
ఖజానా లేదండి.
<laughs>
ఇప్పుడు నేను ఒకటి అడుగుతా, ఖజానా లేదు, ఈ ఉన్న ఖజానాని ఎవరు దృష్టిలో పెట్టుకున్నారు ఏంటి అనేది కాసేపు ఒక నిమిషం ఆగి, ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏవైతే మేనిఫెస్టోలో పెట్టారో దానికంటే పిసరంతైనా ఎక్కువే చెప్పారుగా టీఆర్ఎస్ వాళ్ళు కూడా. మరి వీళ్ళకి సాధ్యం కానీ వాళ్ళకి ఎట్లా సాధ్యమయ్యేది?
ఓకే.
ఇప్పుడు ఖజానాలో డబ్బులు లేవంటున్నారు, ఈ పనులన్నీ ఎగ్గొట్టడం కోసం ఇలా మాట్లాడుతున్నారని కేటీఆర్ అంటున్నాడు. వీళ్ళు అలివిగాని హామీలు ఇచ్చారు, అందుకే వీళ్ళు నెరవేర్చలేరు అని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్నాడు. శబాష్. మరి వీళ్ళు 4000 అంటే మీరు 4500 ఎంట్రీ,
అవును, కొద్దిగా పెంచే పెంచే చెప్పారు వాళ్ళు.
కొంచెం కొంచెం పిసరంతైనా పెంచారు అంటే మీకు ఎట్లా అయ్యేది?
అవును.
మీకు అయ్యింది వాళ్ళకి అవదా? కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే రాజకీయ దురుద్దేశంతో ఓడిపోయాము అనే ఒక ఏమనాలి దాన్ని, ఉడుకుమోత్తనంతో వీళ్ళని తొందర పెడుతున్నారు. ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి, అది చేయండి అని. ఇది తప్పు. నువ్వు ఒక ప్రతిపక్ష పార్టీగా నీకు అధికారం నీ దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ దగ్గరికి బదలాయింపు జరిగింది.
అవును,
ఈ బదలాయింపుని మీరు సహృదయంతో స్వాగతించాలి.
స్వాగతించాల.
ఈ రోజుకి కేసీఆర్ నోట్లో నుంచి ఈ గెలిచిన వాళ్ళకి అభినందనలు కానీ ఏమీ లేదు. నాకు ప్రజలు
ఆరోగ్యం బాగాలేదు కదా మేడం, ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి బెడ్ మీద ఉన్నారు, ఇప్పటికీ బెడ్ రెస్ట్ తీసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వచ్చి కలిసారు.
ఇరిగింది కాలండి, కోమాలోకి వెళ్ళలేదు కదా ఆయన.
నోటికి ఏమైందంటారు?
కాలు ఇరిగితే బ్రెయిన్ పనిచేస్తుంది, నోరు పనిచేస్తుంది కదా, బుర్ర ఆలోచిస్తుంది, నోరు మాట్లాడుతుంది.
<laughs>
దానికేమైంది? మీకు అసెంబ్లీకి రావటం ఇష్టం లేదు, రేవంత్ రెడ్డి మొహం చూడటం మీకు ఇష్టం లేదు, ఓకే సంతోషం. మీ ఇంట్లో నుంచైనా మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి ఏంటి బాధ మీకు? ఇవ్వచ్చు కదా. ఇది మర్యాద, కనీసం మర్యాద. గవర్నర్కి ఆ రోజు రాజీనామా లేఖ ఇచ్చి ఆయన ఫామ్ హౌస్కి వెళ్తారో లేకపోతే అమెరికా వెళ్తారో వెళ్ళొచ్చు, కానీ ఆ మర్యాద కూడా పాటించలేదు.
అవును, ప్రజా తీర్పును గౌరవిస్తున్నాం, ఎన్నికైన వాళ్ళకి శుభాకాంక్షలు.
మేము ప్రజా తీర్పు గెలిచిన వాళ్ళకి శుభాకాంక్షలు, మేము ప్రజా తీర్పుకి మేము మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాము, మాకు 10 సంవత్సరాలు అధికారం ఇచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈ ప్రజలకి, తెలంగాణ ప్రజలకి
అవునవును, మాకు ఓటేసిన వాళ్ళకి
అని చెప్పాల్సింది పోయి, అంటే ఇక్కడే అర్థమవుతుంది వీళ్ళ ఉడుకు మొత్తానం ఏంటో.
కృతజ్ఞతలు చెప్తారు.
వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, బావా బామరుదులు ఇద్దరు, పెద్ద ఆయనేమో రెస్ట్ తీసుకుంటున్నారు కాలుకు దెబ్బ తగిలిన పేరుతోటి. ఈ బావా బామరుదులు ఏంటంటే వీళ్ళకి కోటలో పెత్తనం నీదా నాదా అనే ఒక మీమాంస వచ్చి ఇద్దరు బద్ధశత్రువులుగా, ఆయన ఒక 2 మాటలు మాట్లాడితే ఈయన 2.5 మాటలు మాట్లాడుతున్నారు.
ఓకే
ఈయన 2.5 మాట్లాడాడు కదా ఆయన 3.5 మాట్లాడితే ఈయన ఏకంగా ఏదో పెంచుతారే శృతి పెంచినట్లు 4.5 చేస్తున్నాడు, రాగం పెంచినట్టు, శృతి రాగం పెంచినట్టు చేస్తున్నాడు.
<laughs> ఓకే.
అందుకని ఇవన్నీ కాదు, మీరు కాపలా కుక్కల్లాగా ఉండండి తెలంగాణ రాష్ట్రానికి.
ఓకే.
కాంగ్రెస్ ఏం చేస్తుందో కొంచెం వేచి చూడండి, కొంచెం వేచి చూసి వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు ఇస్తారా ఇవ్వరా అంటే పని మొదలెడతారా లేదా చూడండి.
ఓకే మేడం. Yes.
మీకు అధికారం ఉన్న రోజున మీరు ఏం చేశారు, ఎంత చేశారు అనేది వదిలేసేసి వీళ్ళు రాగానే వీళ్ళని పరిగెట్టిస్తున్నారు.
Yeah.
ఇలా కాకుండా మీరు
బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ఉండాలా.
అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంటుంది.
యా.
బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మీరు మసలుకుంటే ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగం, అలా ఉంటారని కోరుకుందాం.
ఓకే ఓకే. రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ మంత్ అయితే సక్సెస్ఫుల్గా ముగిసింది.
పని మొదలెట్టాడండి సీరియస్గా.
భవిష్యత్తు ఇక ఆయన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. చూద్దాం ఎలా ఉండబోతుందో. Thank you very much.
Thank you very much.